హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో అయితే కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తాను, అది కూడా DAIKIN కంపెనీ గురించి. ఓకేనా? దీని గురించి కొన్ని విషయాలు మీకైతే షేర్ చేస్తాను. సో ఫర్దర్గా ఎవరైనా DAIKIN కంపెనీకి రావాలన్న వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఒక ఇన్ఫర్మేషన్ వీడియో, కాకపోతే ఏంటంటే మంచి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రెజెంట్ DAIKIN situation ఎలా ఉందో మీకైతే చెప్తాను అనమాట. ఇంటర్వ్యూస్ అనేవి జరుపుతున్నాడా లేదా, అసలు ఎవరిని తీసుకుంటున్నాడు, ఒకరు ఉన్న వాళ్ళని ఎందుకు తీసేస్తున్నారు, ఓకేనా, మళ్ళీ ఎప్పుడు యథాస్థితికి అయితే వస్తున్న కంపెనీ అది, వీటి గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. ఓకేనా? దయచేసి వీడియోని 5 to 10 minutes వరకు ఓపికగా చూడండి, మీకైతే ఒక ఇంటిమేషన్ తెలుస్తుంది అనమాట. ఓకే, అలాగే ఈ వీడియో కంటే ముందు అయితే ఒక వీడియో అయితే నేను లాంచ్ చేశాను. మ్యాన్కోర్లో గ్రీన్ టెక్లో అయితే జాబ్స్, అలాగే ఇంకొన్ని జాబ్స్ అయితే సంబంధించి ఒక వీడియో అయితే లాంచ్ చేశాను అనమాట. ఓకేనా? సో ఒక ఎవరైనా చూడకుంటే దాన్ని చూడండి, టైం అయితే ఇంకా ఉంది. నెక్స్ట్ మంత్ 1, 2 తారీఖులో గ్రీన్ టెక్లో అయితే భారీగా అయితే ఇంటర్వ్యూస్ అయితే జరగబోతున్నాయి అన్ని క్వాలిఫికేషన్ వరకు. అలాగే శాలరీస్ కూడా బాగానే ఉన్నాయి, అకామిడేషన్ కూడా వాళ్ళు ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు, కానీ క్లారిటీ అయితే ఇవ్వలేదు. మీకు నేను దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అయితే అడిగి తెలుసుకోండి. ఓకేనా? సో ఇంక మనం లేట్ చేయకుండా ఈ టాపిక్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్, అలాగే జాబ్ అప్డేట్స్, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇంకేదైనా వ్లాగ్స్ ఇలాంటి కావాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీ మొబైల్కి వచ్చేస్తుంది నోటిఫికేషన్ రూపంలో. ఓకే ఫ్రెండ్స్, ఇందులో వచ్చి మీకు మొదటగా చూస్తే ప్రెసెంట్ DAIKIN ఏ షిఫ్ట్ అలాగే జనరల్ షిఫ్ట్ మాత్రమే రన్ చేస్తూ ఉంది. ఎందుకు? ఓకేనా? అసలు ఇంటర్వ్యూస్ ఎందుకు జరపడం లేదు? ఒకవేళ జరిపితే IT వాళ్ళని, అలాగే డిప్లొమా వాళ్ళని, అలాగే మెకానికల్ వాళ్ళని మాత్రమే ఎందుకైతే తీసుకుంటుందో ఈ వివరాలను అయితే మీకు ఈ వీడియోలో అయితే మీకు వివరిస్తాను. కొంచెం ఓపిక అయితే వీడియో అయితే చూడండి. లాస్ట్ 1 మంత్ నుంచి 1.5 మంత్ పైగానే కంపెనీ అయితే ఏ షిఫ్ట్ అలాగే జనరల్ షిఫ్ట్ మాత్రమే రన్ చేస్తుంది. బి షిఫ్ట్ లేదు, సి షిఫ్ట్ లేదు. కానీ బి షిఫ్ట్, సి షిఫ్ట్ మాత్రం కంప్రెసర్ అనే ప్లాంట్లు అయితే మాత్రమైతే రన్ చేస్తుంది అనమాట. ప్రతి ఒక్క బస్సుని అన్నిటినీ ఆపేస్తుంది అనమాట. అంటే ఏ జనరల్ చేసుకొని అక్కడే ఆగిపోవాలి 9 o'clockకి. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఏ షిఫ్ట్ అవుట్ చేయాలి. ఇప్పుడు మేము మళ్ళీ వెళ్ళేసి జనరల్ డ్రాప్ చేస్తే అడిగైపోతుంది అనమాట. కొన్ని బస్సులు మాత్రమే బి షిఫ్ట్ పికప్కి వెళ్తాయి. అలాగే సి షిఫ్ట్ని తీసుకుని వెళ్ళి రేపు మార్నింగ్ మళ్ళీ మళ్ళీ సీ వాళ్ళని పిక్ చేసుకొని వస్తారనమాట. ఇలా జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతున్నారంటే సో దీనివల్ల కారణం ఏంటంటే చాలామంది ఏంటంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మీకు చెప్తున్నాను అనమాట. కొంతమంది ఏమంటారంటే ఆర్డర్స్ లేవు అని చెప్తున్నారు, అందుకే కొన్నాళ్ళ పాటు ప్రొడక్షన్ తగ్గిద్దామనేసి చెప్తున్నారు. ఇంకొంతమంది ఏంటంటే ప్రొడక్షన్ ఉంది, ఆర్డర్స్ ఉన్నాయి, ప్రొడక్షన్ బాగా చేసి పెట్టేస్తున్నాం, కానీ పెట్టడానికి స్థలం లేదు, యార్డ్స్ గోడౌన్ గిడౌన్ మొత్తం అన్నీ ఫుల్ అయిపోయినాయి, కాబట్టి కనీసం ఒక 50-100 ఏసీలు పెట్టడం కూడా స్థలం లేదు అన్నట్టుగా చెప్తున్నారు. ఇంకొంతమంది అంటే మాకు చెప్పిన వాళ్ళు అంటే మా సోపేర్లు వాళ్ళు చెప్పినప్పుడు ఏంటంటే సో సీజన్ లేదంట, అంటే మన ఇండియాలో ఇక్కడ ఎండాకాలం కదా, సో అలాగా వేరే దేశాల్లో కావచ్చు వేరే రాష్ట్రాల్లో కావచ్చు సీజన్ ప్రజెంట్ అయితే లేదు. అక్కడ వచ్చే కాడికి ఏంటంటే మనకు ఇక్కడ డిసెంబర్ జనవరి అటు వస్తే అక్కడ వాళ్ళకి సమ్మర్ ఏదో వస్తుందంట, అప్పుడు దాకైతే ఇలాగే ఉంటుందనేసి చెప్తున్నారు. ఇలా రకరకాలుగా అయితే కారణాలు అయితే బయటకు వస్తున్నాయి అనమాట. కానీ ఏదైతే నాకైతే అఫీషియల్గా కంపెనీ వాళ్ళైతే నాకైతే అనౌన్స్ చేయలేదు. కాకపోతే ఏంటంటే చాలామంది DAIKIN రావడానికి అయితే ఇష్టపడుతున్నారు, అందుకనైతే మీకు చెప్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ వీక్ అంతకుముందు వీక్ ఏంటంటే సో కొంతమంది అయితే కంపెనీ వాళ్ళైతే తీసుకోవడం అయితే జరిగింది. సరే ఇంటర్వ్యూ చేసి వాళ్ళు కొంతమంది వచ్చి నా బస్సు కూడా ఎక్కారు, ఇంకో వేరే వాళ్ళు వచ్చి వేరే వేరే బస్సు కూడా ఎక్కారు అనమాట. సో దీన్ని బట్టి ఏమర్థమైంది, సో ఇట్లా ఇంటర్వ్యూస్ జరుపుతున్నారు అంటే ప్రొడక్షన్ లేకపోయినా కానీ ప్రొడక్షన్ ఉన్నా లేకపోయినా కానీ తీసుకున్నారనమాట. ఎవరిని తీసుకున్నారంటే మెయిన్ డిప్లొమా వాళ్ళని, అలాగే మెకానికల్, అలాగే ట్రిపుల్ ఈ వాళ్ళని, ఈ ముగ్గురు అయితే తీసుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ ఎవరైనా పాస్అవుట్ అయిన వాళ్ళు కావచ్చు, పాస్అవుట్ అయ్యి వచ్చే వాళ్ళు కావచ్చు ఉంటే వీళ్ళకైతే తీసుకుంటారనమాట. సరే మీరు అనొచ్చు అనమాట, సో ప్రొడక్షన్ లేదు కదా ఎందుకు అన్నా ఇవి తీసుకోవటం అనేసి మీరు అనొచ్చు. కాకపోతే ఏంటంటే సో కంపెనీ వాళ్ళకి డిప్లొమా వాళ్ళు, అలాగే IT వాళ్ళు, ఇంకోటి వచ్చి ట్రిపుల్ ఈ అండ్ మెకానిక్ వాళ్ళు ఎప్పుడు కావాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళకి జాబ్ ఇచ్చినా కానీ ఆన్ రోల్లో జాబ్ అయితే ఇస్తారు. ఓకేనా, ఇక్కడ బ్లూ ఉంటుంది కదా, చెప్పాం కదా చాలా మాటలు. సో ఆన్ రోల్లో మీకు జాబ్ ఇస్తారు, అలాగే వాళ్ళకి కొన్ని ఫెసిలిటీస్, లీవ్స్, బోనస్లు అవి ఇవి ఉంటాయన్నమాట. సో అది ఒకటే బెనిఫిట్ అనమాట. ఇంకో పాయింట్ ఏంటంటే సో ఈ మధ్యకాలంలో సో ఆఫర్ వాళ్ళని ఏంటంటే ఈ విధంగా ఒక 2-3 డేస్ కన్నా లీవ్ గానే పెడితే కంపెనీ వాళ్ళు సో ఇలాగా వితౌట్ ఇంటిమేషన్, ఒకవేళ విత్ ఇంటిమేషన్ చేసి ఒకవేళ లీవ్ పెట్టినా కానీ సో సడన్గా తీసేయమని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ప్రొడక్షన్ లేదు, తక్కువగా ఉంది, సో వాళ్ళు కాస్ట్ కటింగ్ అని తీసేస్తున్నారు అనమాట. సో ఎవరన్నా DAIKINలో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఓకేనా, ఆల్రెడీ నిలిచిపోయిన వాళ్ళు కావచ్చు ఎవరన్నా ఉంటే సో దయచేసి మీరు లీవ్ పెట్టడం అలాంటివి చేయకండి. ఎందుకంటే ఒకసారి ఒక జాబ్ మిస్ అయితే మళ్ళీ మనం జాబ్ పట్టుకోవాలంటే చాలా టైం అయితే పడుతుందన్నమాట. అది ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో ఆల్రెడీ జాబ్ నిలిచిపోయి అంటే రీజన్ ఏదైనా కావచ్చు అలా మిస్ చేసుకొని ఉంటారు. సో వాళ్ళకైతే ఆ విషయం ఆ బాధ తెలుసు అనమాట.
డైకిన్లోనే కాదు ఎక్కడైనా కానీ సరే మీరు జాబ్ చేస్తుండి నిలడానికి అయితే ట్రై చేయబాకండి. కష్టమైన నష్టమైనా సరే కంటిన్యూ చేస్తూ ఉండండి. మనకు సీనియారిటీ ఉంటుంది. అలాగే సో ఇతను లాంగ్ టైంలో పనిచేస్తున్నాడు అని చెప్పేసి మనకు ఒక సింపతి కూడా ఉంటుందన్నమాట. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. సో ఈరోజు మొత్తానికి నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే లాస్ట్ ఫైనల్గా చెప్పేస్తాను. సో డైకిన్కి ఎవరైనా రావాలనుకుంటే ఈ మంత్ ఆగండి, అంటే ఇది ఆగస్టు కదా. సో సెప్టెంబర్ 10th పైన అయితే కంటిన్యూగా అయితే వీళ్ళు తీసుకుంటామంటున్నారు. ఎందుకంటే కంప్రెసర్లో కంప్రెసర్ ప్లాంట్ 2 అయితే ఓపెనింగ్కి సిద్ధంగా ఉంది, లాస్ట్ మూమెంట్లో ఉందన్నమాట. అది ఓపెన్ అయిన తర్వాత ఎక్కువ మంది కంప్రెసర్ కావాల్సిన వాళ్ళు మూడే మూడు క్వాలిఫికేషన్లు, డిప్లొమా, ఐటీఐ, మెకానికల్ లేకుంటే ట్రిపుల్ ఈ వీళ్ళైతే తీసుకుంటారు అనమాట. బీటెక్ వాళ్ళు చాలామంది మనకు కామెంట్ చేస్తూ ఉంటారు, అన్న నాది ట్రిపుల్ ఈ అన్న, నాది బీటెక్ అదే ఈసీ అన్న, డిప్లొమా అన్న, మెకానికల్ అన్న అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు కదా. సో మీకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో నేను చెప్పిన ఈ క్వాలిఫికేషన్ వాళ్ళకి ఓవరాల్గా అయితే మీకు దగ్గర దగ్గర ఒక 15 నుంచి 16 అక్కడ దాకా అయితే మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. ఆఫర్లకి అయితే అంత రాదు, 13 ఓకేనా. లీవ్ పెట్టుకుంటా పోతే అంటే కంపెనీ లీవ్ ఇస్తే ఓకే, మనం లీవ్ పెట్టుకుంటే కానీ వెళితే ఒక 13 వరకు అయితే మనం కవర్ చేయొచ్చు ఓకేనా. ఏదైనా బోనస్ గినస్ ఏదైనా ఇస్తే అది వేరే విషయం. సో ఈ డిప్లొమా వాళ్ళకి అంటే కంపెనీ రోల్లో పనిచేసే వాళ్ళకైతే మీకు ఫర్ మంత్కి ఎట్లేదైనా సరే మీరు 15 దాకా అయితే రౌండ్ చేయొచ్చు. ఇది కాకుండా మీకు ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి అయితే మీకు 5K అనేది కంపెనీ అనేది మీకు స్టైపెండ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది. అది ఆన్ రోల్ వర్క్ అనమాట. అది ఏ డిపార్ట్మెంట్ కావచ్చు, అది హెచ్ఆర్ కావచ్చు, ఇంకేదైనా అడ్మిన్, IT ఏదైనా కావచ్చు, మీకు ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మీకు 5K అనేది మీకు అమౌంట్ అనేది రిలీజ్ చేస్తుంది అనమాట కంపెనీ. ఇది ఒక మంచి బెనిఫిట్ అయితే ఉందన్నమాట. సో కాబట్టి వేరే కంపెనీకి పోవాలంటే వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. లేదు మేము డైకిన్కే వస్తాం, ఓకేనా, ఇక్కడ చేసుకుంటాం, నాకు మా నచ్చింది అనే వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరైతే రావచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. ఎందుకు నేను వీడియో చేస్తానంటే రెండు కారణాలు ఉన్నాయి. రీసెంట్గా అయితే చెప్పాను కదా, 2 వీక్స్ బ్యాక్లో కొంతమంది తీసుకున్నారు, ఇంకో తీసుకోబోతున్నారు అనమాట. సో డైకిన్ ప్రొడక్షన్ ఉన్నా కానీ లేకుంటే ఆర్డర్స్ ఉన్నా కానీ లేకున్నా కానీ సో ఎంప్లాయీస్ని అయితే ఈ ఊరిగా వాంటెడ్గా తెలియదు అనమాట. అదే ఎంప్లాయీస్ని పెట్టుకొని సో జనరల్కి షిఫ్ట్కి ఏ షిఫ్ట్కి అడ్జస్ట్ చేసుకుని అయితే కంపెనీ అయితే రన్ చేస్తుంది అనమాట. ఎవరికైతే ఎలాంటి జాబ్ నష్టం అనేది చేయలేదు, అదొకటి నాకు బాగా నచ్చింది అనమాట. సో అందుకనేసి మీకు క్లారిటీ ఇద్దామనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మిగతా కంపెనీలు ఏంటంటే కొంతమంది చాలామంది తీసేయటం, ఓకేనా, ఇంటిమేషన్ లేకుండా ఆపేయటం అవి ఇవి చేస్తున్నాయి కంపెనీలు, ఓకేనా. కానీ డైకిన్ అయితే అలా చేయలేదు, అది నాకు అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీకు అలాగే కంపెనీకి ఉపయోగపడుతుందని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. ఇంకా రేపటిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.